Kakinada collectorate దగ్గర దళిత సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో సాక్ష్యాలు తారుమారు చేసిన పోలీసులపై కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని దళితుల సంఘాలు డిమాండ్ చేశాయి. ఇక ఎమ్మెల్సీ అనంతబాబు భార్య లక్ష్మీ దుర్గను అదుపులోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. నిందితులతోటి కుమ్మక్కైన పోలీసు అధికారులను అరెస్ట్ చేయాలని కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చిన దళిత సంఘాల నాయకులతోటి మా ప్రతినిధి సిద్ధు ఫేస్ టు ఫేస్.
సంచలనం సృష్టించిన ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో అయితే పోలీసులు తారుమారు చేశారని దళిత సంఘాలు అయితే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తున్నారు. అయితే ఏదైతే ఉందో పోలీసులు ఈ కేసులో నీరుగార్చే ప్రయత్నం చేస్తారని చెప్తున్నారు. ఒక వెంటనే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. అయితే ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యని ఆయన భార్య లక్ష్మీ దుర్గను కూడా పోలీసులు అదుపులో తీసుకోవాలని చెప్తున్నారు. అయితే పోలీసు అధికారులతో కుమ్మైకైన అధికారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని కాకినాడ కలెక్టర్ గారికి ఈ రోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న కొంతమంది దళిత సంఘ నాయకులు ఉన్నారు. అక్కడి నుంచి మరింత సమాచారం చెప్పండి సార్.
2022 మే 19వ తారీఖున ఎమ్మెల్సీ అనంతబాబు తన వద్ద పనిచేసి మానేసినటువంటి డ్రైవర్ని రాత్రిపూట పిలిచి కారులో ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళి హత్య చేసి మళ్ళీ బాడీని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పి దీన్ని తీసుకెళ్ళి ఖననం చేసుకోవడానికి చెప్పి ఆర్డర్స్ జారీ చేశారు. వాళ్ళు గొల్లుమంటూ అనుమానం వ్యక్తం చేసి పోలీసులు ఫిర్యాదు చేస్తే అతని ఒంటి మీద గాయాలు ఉన్నాయి, రక్తం కారుతూ ఉంది, చనిపోయాడు, హత్యాని కళ్ళకు కనబడుతుంటే ఆ రోజు పోలీసులు తెలుసు ఎలా జరిగిందో, కంప్లైంట్లు కూడా రాశారు, పలానా అనంతబాబు మమ్మల్ని తీసుకెళ్ళాడని. అందుకని అనంతబాబు ఎమ్మెల్సీ కాబట్టి, అతను అధికార పార్టీ చెందినవాడు కాబట్టి అసలు ఇది హత్యే కాదు, అనుమానాస్పదం అని చెప్పి ఆ రోజు పోలీసులు 174 వేశారు. ఆ రోజు నుండి కూడా అతని భార్య, తల్లిదండ్రులు, సంఘాలు కూడా ఇది హత్య, దీంట్లో ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, అతనితో పాటు ఇంకా చాలామంది ఉన్నారు, వారందరి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి అందరినీ అరెస్ట్ చేయండి అని చెప్పి మేము ఆందోళన చేసాం. కానీ పోలీసులు మా గోడు పట్టించుకోకుండా కేసును నీరుగార్చి అతను ఒక్కడి మీదే కేసు పెట్టి అతని మీద షార్ట్ షీట్ తూతు మంత్రంగా వేసి అతను బెయిల్ వచ్చేటట్టు చేసి అతను హ్యాపీగా బయలుదేరడానికి సౌకర్యం కల్పించారు. ఎందుకు ఇదంతా చేశారు అంటే ఆ రోజు ఉన్నటువంటి పోలీసు అధికారులు, అతను అధికార పార్టీ ఎమ్మెల్సీ కాబట్టి అతని మీద ఏడో వాలకుండా ఈ పని చేశారు. మేము ఆ రోజు నుంచి కూడా ఈ పోలీసు అధికారుల వైఖరి బాగులేదు, ప్రత్యేకమైనటువంటి సిబిఐ ద్వారా దర్యాప్తు చేయమని చెప్పి ఆ రోజు గవర్నర్ గారు 2022 మే 17వ తారీఖు జూన్ 15 తాన మేము కలిసాం. అలాగే హోంమంత్రి గారు, అలాగే మొన్న ఇప్పుడు వచ్చినటువంటి హోంమంత్రి గారిని గత సంవత్సరం ఫిబ్రవరిలో కలిసాం. కలిస్తే మా గోడు బాధపడలేక ఈ ప్రభుత్వం ఒక ప్రత్యేక అధికారిని నియమించింది, ఒక ఐపీఎస్ అధికారిని.
పాటిల్ దేవరాజ్ మనీష్ అనేటువంటి ఐపీఎస్ అధికారిని నియమించారు. మేము దాన్ని స్వాగతించాం. ఆయన ఇన్వెస్టిగేషన్ చేశారు. నిన్న సప్లిమెంటరీ షార్ట్ షీట్ని సబ్మిట్ చేశారు. దాంట్లో స్పష్టంగా ఈ హత్యలో అనంతబాబు భార్య అది నుండి, అంటే అతను తీసుకెళ్ళినప్పటి నుండి డెడ్ బాడీని మళ్ళీ తిరిగి ఇచ్చే వరకు కూడా ఆమె ఉంది, ఆమె పాత్ర ఉంది అని చెప్పి తేలింది. అది కోర్టు సబ్మిట్. కానీ ఆమెను అరెస్ట్ చేయలే. ఏదైనా కొంత ఆలోచిస్తారు జనం. లేకపోతే ఏ జనం అయితే నిన్ను ఓడించాలని కంకణం కట్టుకుని ఈ హత్య మీద కానీ పథకాల మీద కానీ అనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, 2029లో కూడా జగన్ మళ్ళీ రాకూడదు అని చెప్పే పరిస్థితి ఉంటే చూసుకోండి.
ఇది మొత్తం మీద కాకినాడ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యం డ్రైవర్ హత్య కేసులు ఏదైతే ఉందో హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే మొత్తం మీద అధికారులు అయితే తారుమారు చేశారు. అధికారులను కూడా తక్షణ తొందరగానే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్తారు. అయితే ఏదైతే ఎమ్మెల్సీ అనంతబాబు భార్య లక్ష్మీదేవి ఉందో వాళ్ళకి అధికారులు కూడా ఆవిడకి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం వల్ల ఆవిడ పారిపోవడం చెప్తారు. వెంటనే ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఆ ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్ చేసి వెంటనే బహిష్కరించాలని జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు. లేకపోతే లేని పక్షంలో దళితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తారు. ఇది మొత్తం మీద కాకినాడ జిల్లా నుంచి కెమెరామెన్ కర్ణాకర్తో సిద్ధు, rajnews, కాకినాడ జిల్లా.